ఒక్క ఇయాల బుడ్డల పొడి కొట్టినక్క మన ఇంట్లో. ఎట్ట కొట్టినా ఏందనేది ఈ వీడియోలో చూపిచ్చా. వీడియో చివరి దాకా చూడండి అక్క. భలే ఉంటుంది అక్క, ఉడుకుడుకు అన్నంలోకి కానీ కొంచెం వేసుకొని తింటే. ముందైతే కొంచెం మందంగా ఉండే పెన్నాన్ని పొయ్యి మీద పెట్టుకొని బుడ్డలు అయితే నాటివే తీసుకున్నా. ఇవి సన్న మంట మీద బాగా ఎంచుకుని పక్కన వేసుకొని చల్లారనియర్రి. మళ్ళా అదే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ధనియాలు, జీలకర్ర, ఒట్టి కొబ్బరి, పచ్చికరివేపాకు అన్నీ వేసుకొని సన్నని సెగ మీద బాగా ఎంచుకోరిక్క. తర్వాత మిక్సీ జార్లోకి వల్ల వేసి కొన్ని ఎల్లిపాయలు, రుచికి సరిపోయేంత ఉప్పు, కారం అన్నీ వేసుకొని కొంచెం ఉడకలు ఉడకలుగా ఇట్ట కొట్టుకుంటే ఉడుకుడుకు అన్నంలోకి కొంచెం వేసుకొని గంగా నేత కొట్టేసుకొని తింటే ఏముంటుంది అక్క, భలే ఉంటుంది అక్క. ఒకసారి నేను చెప్పినట్టుగా తయారు చేసుకొని తిని ఎట్ట కుదిరింది అనేది నాకైతే కమెంట్ చేసి కంపల్సరీగా చెప్తారు కదక్క. ఇట్లాంటి వీడియోలు మస్తుగా ఉన్నాయి అక్క. ఒకసారి ఛానల్లోకి పోయి ఎట్టుండాయి, ఏం చేసింది సుధక్క అనేది చెక్ చేసుకోరి. మళ్ళీ కలుసక్క.